సౌందర్య, సిమ్రా లాంటి హీరోయిన్లు మాత్రమే 10-15 ఏళ్లు ఇండస్ట్రీని ఏలారు. కానీ ఆ తర్వాత ఆ రేంజ్లో దూసుకెళ్లడంలో నెక్స్ట్ జనరేషన్ వెనకబడింది. కానీ ఆ లిస్ట్లోంచి దూసుకొచ్చింది మాత్రం నయనతార. అయితే ఇప్పుడు ఆ లేడీ సూపర్ స్టార్ని మించిపోతోంది త్రిష. అదెలా? Take a look.
Leo మూవీతో మళ్లీ దూసుకువెళ్లిన త్రిష 20 ఏళ్లైనా ఇంకా అదే ఇమేజ్, అదే రేంజ్ క్రేజ్తో దూసుకువెళ్తోంది. ఏకంగా 10 కోట్ల రెమ్యునరేషన్తో పరేషాన్ చేస్తోంది. మొన్నటి వరకు 4 కోట్లన్నారు, తర్వాత 6 కోట్లన్నారు. ఇప్పుడు బాలీవుడ్ నంబర్ 1 హీరోయిన్లతో సమానంగా త్రిష పారితోషికం పెంచడంతో అంతా షాక్ అవుతున్నారు. పొన్నియిన్ సెల్వం 2 భాగాలు, లియో ఇలా వరుసగా 3 పాన్ ఇండియా మూవీస్తో దుమ్ము దులిపిన త్రిష విశ్వంభరలో చిరు సరసన మెరవబోతోంది. ఆల్రెడీ షూటింగ్లో జాయిన్ అయింది. అంతవరకు ఓకే, కానీ తన పారితోషికం 5 కోట్లన్నారు. తీరా చూస్తే 10 కోట్లు తీసుకుంటోందట. కారణం కాస్త ఎక్కువే కాల్ షీట్లు ఇవ్వాల్సి వచ్చిందట. అప్పట్లో సావిత్రి అండ్ కో, తర్వాత విజయశాంతి అండ్ కో, తర్వాత సౌందర్య, సిమ్రన్ అండ్ కో, ఇలా కొందరికే 10-15 ఏళ్లు ఇండస్ట్రీని ఏలే ఛాన్స్ చిక్కింది. కానీ నయనతార, త్రిష మాత్రం 2 దశాబ్దాలుగా సౌత్ సినిమాలో ఒకప్పటిలానే దూసుకువెళ్తున్నారు. పెద్ద హీరోలు, యంగ్ హీరోలు, లేడీ ఓరియంటెడ్ ప్రయోగాలతో లేడీ సూపర్ స్టార్గా మారిన నయనతార ఆ మధ్య జవాన్ కోసం 9 కోట్లు తీసుకుందట. ఆ హిట్తో తన రేంజ్ మారిపోయింది. అలాంటి తననే త్రిష రెండోసారి మించిపోయిందట. 10 కోట్ల రెమ్యునరేషన్ని విశ్వంభరకి తీసుకుంటున్న తను థగ్ లైఫ్కి కూడా 10 కోట్ల 50 లక్షల రెమ్యునరేషన్ తీసుకుంటోందట. హీరోకి సమానంగా కనిపించే పాత్ర అవటంతో కాల్ షీట్లు ఎక్కువ ఇవ్వాల్సి వచ్చి ఇలా తన పారితోషికానికి రెక్కలొచ్చాయట. త్రిష కెరీర్ ముగిసిపోయిందనుకునే టైంలో 96 మూవీతో సీనే మారింది. తర్వాత వరుసగా తను ప్రయోగాలతో సరిపెట్టింది. మధ్యలో పొన్నియిన్ సెల్వం 2 భాగాలు, లియో లాంటి సినిమాలొచ్చి లెక్క మార్చాయి. ఇప్పుడు థగ్ లైఫ్లో కమల్ సరసన, విశ్వంభరలో చిరు సరసన మెరుస్తున్న తను మొత్తానికి 10 నుంచి 10.5 కోట్ల పారితోషికం తీసుకుని లేడీ సూపర్ స్టార్నే మించిందనిపించింది.